శ్రీ స్వామి వారిని దర్శించుకున్న ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ మరియు మార్కెటింగ్ శాఖ మంత్రి శ్రీ కురసాల కన్నబాబు గారు మరియు మంత్రి సోదరుడు సినీ దర్శకుడు కళ్యాణ్ కృష్ణ గారు కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్నారు. వీరికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసి తీర్థ ప్రసాదాలు అందజేసిన దేవస్థానం పాలక మండలి అధ్యక్షులు శ్రీ మోహన్ రెడ్డి గారు మరియు కార్యనిర్వహణాధికారి శ్రీ వెంకటేష్ గారు వీరికి ఆలయంలో జరుగుతున్న పునర్నిర్మాణ పనుల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో పర్యవేక్షకులు శ్రీధర్ బాబు, కాణిపాకం ఎస్ఐ తదితరులు పాల్గొన్నారు.
ఐశ్వర్యార్థం ధన కనక వస్తు వాహన లక్ష్మీకటాక్షార్థం సత్సంతాన సౌభాగ్యదర్థం సకల దోష నివారణ పరిహార సిద్ధర్థేన స్వాతి నక్షత్ర పరిపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష ఉన్నత ఉద్యోగ వ్యాపార అనుకూల్యత మనస్సంకల్పిత ఆయుర్ ఆరోగ్యదార్థం స్వాతి నక్షత్ర పరిపూర్ణ అనుగ్రహ కృపాకటాక్ష అష్టోత్తర శతనామావళి పూజాం కరిష్యే. అస్య యజమానస్య గోత్రోద్భవస్య.
సార్.
కొంచెం.